అక్క, కాళేశ్వరం ప్రాజెక్టు మీద నోటీసులు కేసీఆర్ గారికి పంపించారు. ఈరోజు ఆయన అటెండ్ అవ్వడం కూడా జరిగింది. అసలు ఎందుకు వన్ బై వన్ ఫ్యామిలీలో అందరికీ నోటీసులు పంపిస్తున్నారు? అది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం. ఆ కాళేశ్వరం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం కూడా లేదు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది. దీన్ని ఎలా చూడవచ్చు?
ముందుగా తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రైతు బాంధవుడు, ప్రజాబంధు, తెలంగాణ బంధు కేసీఆర్ గారు, తెలంగాణ బంధువు, ఆయన ఆత్మబంధువు, జాతిపిత. ఆయనకు ఉద్యమ వందనాలతోని ఇవాళ కేసీఆర్ గారిని ఈ కాళేశ్వరం కమిషన్ ఎదుటికి పిలిచి ఏదో కక్ష సాధించిన ఏదో సాధించిన అని సంకలు గుద్దుకుంటున్నదేమో రేవంత్ రెడ్డి సర్కారు. మరి తెలంగాణ యావత్తు ముక్తఖండంతో ఖండించేటువంటి పరిస్థితి ఈ ఈ ఈ దుశ్చర్య. ఎందుకంటే ఈ వ్యవసాయం దండగా అన్న చోట మరి తలాపునే బారినటువంటి గోదావరి గద్దర్ పాట పాడతాడు, గోదారమ్మ తెలంగాణను గొడ్రాలిని చేసిపోయిందమ్మ, అమ్మా తెలంగాణమ్మ ఆకలి కేకల గానమా అని పాడినటువంటి ఆ పరిస్థితి నుంచి తెలంగాణను మళ్లించి, ఆ దుఃఖాన్ని నుంచి మళ్లించి మరి ఇవాళ కమిషన్ ఎదుట కేసీఆర్ గారు చట్టాలను గౌరవిస్తూ హాజరు కావడం జరిగింది. కాంగ్రెస్ కక్షపూరితంగా దుష్ దుష్ప్రచారం, లక్ష కోట్ల అవినీతి అనేటువంటి దుష్ప్రచారం ఎట్లా చేస్తారు? తొంభై నాలుగు వేల కోట్లతో పూర్తయినటువంటి ప్రాజెక్ట్ నిర్మాణాన్ని లక్ష కోట్ల అవినీతి జరిగిందంటారు. కాళేశ్వరం కాదు కూలేశ్వరం అంటారు. ఇదే కాళేశ్వరం నీళ్లతోని మంత్రులు మరి వాళ్ళు జెండా ఉపయోగ ఇంకో రకంగానో ఆ నీళ్ళను ఉపయోగిస్తారు, కాలువలోకి మళ్ళించి వస్తారు. ఒకప్పుడు బీడు బారినటువంటి ఎండిపోయినటువంటి నిజాం సాగర్ మరి ఏండ్లుగా దశాబ్దాలుగా ఎండిపోయినటువంటి నిజాం సాగర్, వట్టిపోయినటువంటి నిజాం సాగర్ను కాళేశ్వరం నీళ్లతో నింపింది నిజం కాదా? మరి క్రికెట్ మైదానంలా మారినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును కాళేశ్వరం నీళ్లతో నింపింది నిజం కాదా? నిన్న సీఎం గారు శంకుస్థాపన చేసినటువంటి గంధమల్లకు వచ్చేటివి కాళేశ్వరం నీళ్లు కాదా? మరి మూసిని ప్రక్షాళన చేస్తా గోదావరిని ఎత్తిపోస్తా అని పాడు చెప్తాడు, అవి కాళేశ్వరం నీళ్లు కాదా? అబద్ధాలతోని అధికారంలోకి వచ్చి అదే అబద్ధాలతోనే ఇంకా కొనసాగాలని ఒక కుయుక్తి, దుష్ట పన్నాగం ఏదైతే ఉన్నదో ఇది ప్రజలు ఎక్కువ కాలము, అబద్ధాలు ఎక్కువ కాలము ప్రజలు నమ్మరు. అధికారంలోకి రావడానికి ఆయుధంగా మలుచుకున్నటువంటి అవే అబద్ధాలని, వైఫల్యాలని, తమ పాలన విఫల వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, తమ ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకోవడానికి అవే అబద్ధాలను కొనసాగించడాన్ని తెలంగాణ ప్రజలు జీర్ణించుకోరు. ప్రజలకేం చేస్తే వచ్చాయి అధికారం ఇచ్చిండ్రు, నిరూపించుకో. కేసీఆర్ గారి పేరు మరిపడమో కేసీఆర్ గారిని మరిపించడమో కాదు, నీ పేరు గుర్తుపెట్టుకునేటట్టు. నువ్వు నీ పేరును మర్చిపోతున్నావు, నీ పేరు గుర్తుపెట్టుకునేటట్టు నువ్వే నిర్మాణాలు చేస్తే వచ్చాయి, తెలంగాణకేం మేలు చేస్తే వచ్చాయి. తెలంగాణ సమాజం ఇది డిమాండ్ చేస్తూ ఉంది, తెలంగాణ ప్రజలు ఇది కోరుకుంటా ఉన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.